నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. రెండు శుభవార్తలండి, ఒకటి కాదు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ మరియు మనకు ఉచిత పంటల బీమా పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయాలండి. లైక్ చేస్తేనే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక దయచేసి మనకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాలకు వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ అంశాన్ని అయితే తీసుకొస్తుంది. ఖచ్చితంగా రైతులకు ఈసారి రుణమాఫీ చేయాలనేసి అయితే నిర్ణయించుకుంది. ఇందులో భాగంగా మనకు మొదటి విడతగా 1,00,000 రూపాయల రుణమాఫీకి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నారో ఆ రైతులందరూ కూడా ఎవరైతే 1,00,000 నుంచి 2 లక్షల రూపాయల వరకు లోన్లు తీసుకున్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద 1,00,000 రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే విధంగా కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు అయితే అడుగేసిందనమాట. ఇక ఇప్పట్లో రుణమాఫీ చేయట్లేదు, కానీ వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని రుణమాఫీ అంశాన్ని అయితే తెరపైకి తీసుకొస్తుంది. ఇక రుణమాఫీ అంశం అయితే మనకు వచ్చే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మనకు ప్రకటించే అవకాశం కూడా ఉందన్నమాట. ఇక రెండో చూసుకుంటే మనకు ఉచిత పంటల బీమా అనమాట. ఎవరైతే మీచాంగ్ తుఫాన్ వల్ల మరెన్నో ప్రకృతి వైపరీత్యాల వల్ల వారి యొక్క పంటలు అనేది ఎవరు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారికి ఎకరానికి మనకు 25,000 రూపాయల వరకు కూడా డబ్బులు జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ నెల 24వ తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నమయ్య జిల్లాలో అయితే కంప్యూటర్ బటన్ నొక్కి ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను అయితే జమ చేస్తారు. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోండి.